ఐబొమ్మ వెబ్సైట్ అడ్మిన్ రవితోటే ఆ సైట్ను క్లోజ్ చేయించారు పోలీసులు. రవి మొత్తం ఎన్ని వెబ్సైట్లు మెయింటైన్ చేశాడో అవన్నీ వరుసగా క్లోజ్ చేయిస్తున్నారు. రవి అరెస్టుతో నిన్నటి నుంచి అతనికి చెందిన బప్పం టీవీ లాంటి సైట్లు షట్ డౌన్ అయ్యాయి. వీటితో పాటు రవి ఇంట్లో దొరికిన హార్డ్ డిస్క్లను కూడా పరిశీలిస్తున్నారు. గతంలో రవి గురించి పోలీసులు వెతుకుతున్న సమయంలో రవి తన వెబ్సైట్లో ఒక నోట్ పెట్టాడు. తన దగ్గర చాలా మంది డేటా ఉందని, తన గురించి వెతకడం మానేయాలంటూ పోలీసులకు చెప్పాడు. దీంతో రవి దగ్గర ఉన్న ఆ డేటా ఏంటా అని బయటికి లాగే పనిలో ఉన్నారు పోలీసులు. ప్రస్తుతానికి రవి బ్యాంక్ అకౌంట్ను సీజ్ చేశారు. కూకట్పల్లిలోని అతని ఇంటి నుంచి భారీ మొత్తంలో హార్డ్ డిస్కులను స్వాధీనం చేసుకున్నారు. సోమవారం రవిని నాంపల్లి కోర్టులో హాజరుపరచడంతో పాటు కస్టడీ పిటిషన్కు కూడా దాఖలు చేయబోతున్నారు పోలీసులు.